నూజివీడు రూరల్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి నూజివీడు రూరల్, ఆగిరిపల్లి, ముసునూరు, చాట్రాయి ఉన్నటువంటి మండలాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ యొక్క వినాయక చవితి చేసుకుంటున్న అందరికీ కూడా నాకు ముందుగా వీరందరికీ శుభాకాంక్షలు. నేను ముందుగా తెలియజేసేది ఏంటంటే, ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి. ఇందులో మరీ ముఖ్యంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ మండపాల వద్ద ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరు కూడా, అంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి ఎటువంటి ఇష్యూస్ లేకుండా, అంటే అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సప్లైల వల్ల, ఆ బోర్డ్స్లో ఉన్నటువంటి స్విచ్ బోర్డుల వల్ల, లేకపోతే అక్కడ పిల్లలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎటువంటి సమస్య లేకుండా అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మండపం దగ్గర రాత్రి సమయంలో దీపారాధన చేస్తున్నారు. అటువంటి సందర్భంలో దానికి మండపానికి క్లాతులు కట్టుంటాయి. అటువంటి సందర్భాల్లో దీపారాధన వల్ల ఎటువంటి ఇన్సిడెంట్లు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ కమిటీ సభ్యులందరూ కూడా ఆ దీపారాధనకి విగ్రహాల దగ్గర ఉన్నటువంటి దూరంగా ఉండే విధంగా అందరూ కూడా చూసుకోవాలి. అదేవిధంగా ఈ మండపం దగ్గర మీ యొక్క లడ్డు కానీ విలువైన వస్తువులు కానీ పెట్టుకోవడం జరుగుతుంటుంది. ఇటువంటి సందర్భాల్లో కొన్ని కొన్ని సందర్భాలు అంటే ఈ కుక్కలు కానీ ఏదైనా వస్తువులు కానీ అట్లా వచ్చి పాడు చేయడం, దానివల్ల ఏంటంటే ఈ అన్యమత అంటే వేరే ఎవరైనా వచ్చి దీన్ని ఈ విధంగా క్రియేట్ చేశారని చెప్పేసి అపోహలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కమిటీ సభ్యులు అందరూ కూడా ఎవరైతే ఉన్నారో, మరి ముఖ్యంగా కమిటీలో ఉన్నటువంటి సభ్యులు ప్రతి ఒక్కరూ ఆ విగ్రహం ఏర్పాటు చేసిన మండపం దగ్గర ప్రతిరోజు నిద్రించాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. దీనివల్ల ఎటువంటి రాత్రి సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం నిరోధించడానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా పాటించాలి. అదేవిధంగా మండపంలో ఉన్నటువంటి విగ్రహ ప్రతి నిమజ్జనం చేసే సందర్భంలో ఎవరైతే ఊరేగింపుగా మీరు డీజేలు కానీ బాక్సులు కానీ పెడతా ఉన్నారు, ఈ యొక్క డీజేల్ బాక్సుల వల్ల ఎదుటి వ్యక్తులకు ఇబ్బంది కలిగించకుండా ఆ సౌండ్స్ అన్ని కూడా ఈ యొక్క వాల్యూమ్స్ తగ్గించుకుని చేసుకోవాలి. అటువంటి సందర్భంలో డీజేలు ఏర్పాటు చేసిన సందర్భంలో అశ్లీల నృత్యాలు కానీ లేకపోతే వేరే విధంగా ఎవరినైనా తీసుకుని వచ్చి డ్యాన్సులు కానీ ఏర్పాటు చేసినట్లయితే వాళ్ళందరిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. మరీ ముఖ్యంగా మీకు తెలియజేసేది ఏంటంటే, ఈ యొక్క <clears throat> నిమజ్జన సమయంలో మీకు మార్నింగ్ ఈ యొక్క పూజ కార్యక్రమాలు అయిన తర్వాత ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకుంటారు. అటువంటి సందర్భాల్లో మీరు వీలైనంత త్వరగా సాయంత్రం 7 to 8 లోపల ఈ యొక్క నిమజ్జనాన్ని కూడా క్లోజ్ చేయాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క నిమజ్జనం చేసే సందర్భంలో ఈ చెరువుల దగ్గర కానీ కాలువల దగ్గర కానీ సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ముఖ్యంగా ఈ రెవెన్యూ వారి సదుపాయంతో కానీ లేదనుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఎవరైనా ఆ ఊర్లో ఉన్నటువంటి దాతల సహకారంతో కానీ ఈ యొక్క క్రేన్స్ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా జరుగుతుంది. కొన్ని కొన్ని ప్రదేశాల్లో మేము చూస్తూ ఉన్నాము, ఈ యొక్క నిమజ్జనానికి వెళ్ళినటువంటి వ్యక్తులు ఆ విగ్రహాలని నీటిలో కలిపేటప్పుడు అందులో గల్లంతవడం జరుగుతూ ఉంది. దానివల్ల అతని మీద ఆధారపడినటువంటి కుటుంబం చాలా ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. దయచేసి కమిటీ సభ్యులందరూ కూడా గమనించి అటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా చూసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాం.